కాసిపేట్ మండల్, వెంకటపూర్ గ్రామ పంచాయతీ, కుర్రేఘడ్ శ్రీ శ్రీ పహండి కూపర్ లింగు స్వామి. ఈ దేవుడు నాకు ప్రత్యక్షమై 20-25 సంవత్సరాలు అవుతుంది.
దేవుణ్ణి నమ్ముకొని.
దేవుణ్ణి నమ్ముకొని. అంటే అంతకుముందు తాతల తండ్రుల నుంచి ఉన్న దేవుడు భీమన దేవుడు ఉన్నది. కాకపోతే లింగుస్వామి ప్రత్యక్షమై 25 సంవత్సరాలు అవుతుంది.
మీరు ఈ దేవుని నమ్ముకోవడానికి కారణం మెయిన్ ఏంటి?
దేవుని నమ్ముకోవడం అంటే ఆ దేవుడు నాకు ప్రత్యక్షమై నీ దగ్గరికి నేను వస్తున్నానని చెప్పేసి అట్లా 2-3 నెలలు.
అంటే కలలో చెప్పారా? ఎలాంటి ఎలా చెప్పారు?
కలలో వచ్చి చెప్పడం కాదు, స్పష్టంగా వచ్చి చెప్పడం. అట్లా జరిగినా నేను నమ్మకపోయేది.
అంటే స్పష్టంగా అంటే ఏ రకంగా? రూపం పరంగానా? ఏ రకంగా?
రూపపరంగా.
అంటే ఏ రూపం పరంగా?
ఒక పెద్ద మనిషిలాగా.
అంటే ఒక మనిషి లెక్క వచ్చి క్యాండిడేట్.
మనిషి లెక్క వచ్చి నేను వస్తానని చెప్పేసి అనుకుంటే నేను ఆ తాతల తండ్రుల నుంచి దేవుడు ఉన్నది దాన్ని నమ్ముకుంటున్నాం, ఎలాంటి వద్దు మనకి ఇప్పుడు ఈ ఉన్న వీటిని చేసుకుంటామని చెప్పేసి అట్లా నా 3-4 నెలలు సతాయించినా వదిలిపెట్టలే. అట్లనే మనకు విడిచిపెట్టలేదు, అట్లనే వచ్చింది. దాన్నే ఇప్పుడు నమ్ముకొని దాన్ని పూజ చేసుకుంటా. అంటే ఇప్పుడు భక్తులు ఏంటంటే ఏమన్నా కష్టం వచ్చినా వాళ్ళకు నమ్మకం ఏదైతే కష్టాలు ఉన్నాయో వీటికి మనకు చెప్తే మేము దేవునికి చెప్పి దాని ద్వారా బొట్టిస్తే దాంతో వాళ్ళకు నమ్మకం కలిగి బండారే, ఆ బండారితోటే వాళ్ళకు న్యాయం జరుగుతుందా, దాంతో నమ్మకంతో వస్తున్నారు.
బండారి.
కానీ అట్లా ఇట్లా చెప్పడం అనేది ఉండదు.
మీరు మెయిన్గా దేవునికి ఇప్పుడు మీరు దేవుని లెక్క ఇప్పుడు ఒక పూజారి అని మీరు అంటే మా రకంగా పూజారి, కానీ మీరు ప్రజలకు ఎలాంటి చెప్తున్నారు? ఎలాంటి అంటే ప్రజలకు ఇప్పుడు ఎలాంటి కష్టమా ఏ రకంగా చెప్తున్నారు దేవుని విషయంలో?
ఏ రకమైన ఏ కష్టమైన ఆరోగ్యపరంగా ఏమన్నా అలా గాలి ధూళ లేకపోతే ఇంకేమన్నా నొప్పుల అన్నిటికీ ఆరోగ్యపరంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే పిల్లలు లేని వాళ్ళకి కానీ అన్నిటికీ ఏదైతే సమస్య వాళ్ళు మనకు చెప్తారో దానికి తగ్గట్టు దేవుని అడిగి మేము చెప్పి వాళ్ళకి తను ఏమైతే మనం ఇస్తే మేలు జరుగుతుందని దేవుడు చెప్తే అదే ఇచ్చి పంపిస్తున్నాం.
పంపిస్తున్నారు. కానీ ఎన్ని రోజుల వరకు మళ్ళీ రిటర్న్ వాళ్ళు వస్తారు కదా?
దాన్ని వాళ్ళ ఆరోగ్యపరంగా బట్టి ఉంటుంది. ఒక నెల పట్టచ్చు, 2 నెలలు పట్టచ్చు, లేకపోతే వారానికే పట్టచ్చు. వాళ్ళకు మేలు జరిగితేనే మళ్ళీ వచ్చి మాకు మేలు జరిగిందని చెప్పేది. ఇక దానికి లెక్కలేదు. ఇక ప్రారంభం అంటే ఇక్కడ వచ్చి ఇప్పుడు 2021లో ఈ గుడి కట్టించాను. 25 సంవత్సరాలు అవుతుంది. కాకపోతే గుడి కట్టించి 5 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాలు.
దాతలు అంటే ఎవరికి నమ్మకం ఉంటే వాళ్ళు, అంటే మనం డిమాండ్ ఉండదు అందులో.
వాళ్ళ తోచింది వాళ్ళు ఉంటే ఇస్తే
వాళ్ళ మనసుతోటి వాళ్ళు తీసుకొచ్చినాకనే మనకు తెలిసిపోతుంది. కానీ ఇంత ఇవ్వాలని డిమాండ్ ఉంటుంది.
మంచిగా. అంటే అన్ని మతాలు.
అంత మంచిగా జరగాలి, అంత మేలు చేయాలని దేవుని కూడా మనం అందరికీ మంచిగా చూడాలని చెప్పేసి దేవుని చెప్తాం, వాళ్ళు కూడా మంచిగా జరుగుతుందని చెప్పిస్తుంది.
నా పేరు పేందో శ్రీనివాస్, సన్నప్ రాము, గ్రామం బేరన్గూడ, దండేపల్లి మండల్, తానిమడు గ్రామ పంచాయతీ, మంచిర్యాల జిల్లా. నేను ఈరోజు మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం కుర్రేగడ గ్రామంలో శ్రీ శ్రీ పహండి కూపర్ లింగుస్వామి దేవుని యొక్క సన్నిధిలో మరి గత 5 రోజులుగా జరిగినటువంటి పూజా కార్యక్రమంలో ఇక్కడే ఉండి దేవుని యొక్క సేవలో నిమగ్నమై ఉన్నాను. మరి ఏదైతే ఈ దేవుడు గతంలో కుర్రేగడ గ్రామంలో వెలిచినప్పుడు ఏదైతే స్వామికి మాకు దగ్గర అనుబంధం, మరి అప్పటి నుంచి ఇప్పుడే కాదు, కుర్రేగడ నుంచి మేము అక్కడ మాకు ఏదైనా ఆపదలు వచ్చినప్పుడు అక్కడ వెళ్ళి వారు ఇస్తున్నట్టు ఆ దేవుడు ఏదైతే బండారు మాకు పెడితే ఆ బండారుతోటే మాకు అన్నీ ఇలా మా ఇంటికాడ కావచ్చు, మా ఊర్లో మా పాడి పంట కూడా మేము అది ఆ దేవుని నమ్ముకుని ఏదైనా ఆ బొట్టు తీసుకొచ్చి పొలంలో కానీ ఈ జంతువులకు కూడా ఏమైనా అయితే మరి ఆ బొట్టుతోటే మాకు మంచి జరిగింది. ఇప్పటికి కూడా మా పిల్లలు చదువుతున్నారు. మరి ఏదున్నా ఏ ప్రాబ్లం ఉన్నా స్వామిని ఫోన్ ద్వారా కాంటాక్ట్ అయినా
మీరు ఒకటండి, మీరు ఫస్ట్ ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
ఇక్కడికి నేను ప్రతిసారి కంటిన్యూగా వస్తూ ఉంటాను. నేను
అంటే మీరు ఏ ఆర్థికంగా, ఎలాంటి ఆర్థికంగా అయినా మన బాడీల విషయంలో అయినా ఎలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు ఎప్పుడు ఎలాంటి టైంలో వచ్చారు?
ఇప్పుడు ఫస్ట్ నాకు పెళ్ళి అయినాక ఫస్ట్లో నాకే మా ఫస్ట్ టైం మాకు సంతానం కొంచెం ప్రాబ్లం అయింది. అయినప్పుడు స్వామిని సందర్శించిన వెంటనే ఒక పూజా కార్యక్రమం చేసేది ఉంటుంది. దానికి శాంతి పూజ అనేది మరి వారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. చేయడంతో ఫస్ట్ కాన్పుగా బిడ్డ పుట్టింది. తర్వాత సెకండ్ టైం బాబుకైతే ఎటువంటి మెడికల్ టాబ్లెట్స్ యూజ్ లేకుండా దేవుని యొక్క సత్యం ఏంటి చూద్దామనేసి నేను పరీక్షించిన 9 నెలలు ఎటువంటి టాబ్లెట్ లేకుండా నా కొడుకు ఫస్ట్ నా బిడ్డ సిజరింగ్ తోటి అయింది. తర్వాత నేను నా కొడుకు నార్మల్ 9 నెలలకు ఎటువంటి టాబ్లెట్ కాదు, ఎటువంటి మందులు లేకుండా నార్మల్ డెలివరీ తోటి ఇప్పుడు నా కొడుకు 10th class అవుతుంది, నా పాప ఫస్ట్ ఇయర్. ఇప్పటికి నేను అనుక్షణం నెలకు ఒక్కసారైనా, నెలలో 2 సార్లు అయినా ఖచ్చితంగా స్వామి దర్శనం చేసుకుంటా, నేను సందర్శించుకుంటా. నాకు అమ్మవారి ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉన్నాయి కాబట్టి తప్పకుండా నేను వచ్చి మరి ఇక్కడ కూడా ఈ జాతర ప్రోగ్రాన్ని కూడా 2-3 రోజుల ముందే వచ్చి ఇక్కడ సేవలో నిమగ్నమై ఇన్ని రోజుల వరకు ఉన్నా. ఈ రోజు నేను ఇక ఇప్పుడే దర్శనం అయ్యింది. ఈ రోజు ఇక మేము ఊరికి వెళ్తాము.
ఈ స్వామి విషయంలో మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ప్రజలకు ఈ స్వామి అనేది, ఈ స్వామి అనేటిది ఈ యొక్క ఈ మంచిర్యాల జిల్లా కాకుండా యావత్ మహారాష్ట్ర వాళ్ళు అందరికి కూడా మేము ఒకటే తెలుస్తున్నాం. ఇట్లాంటి స్వాములు మనకుంటే రాను ఇప్పుడు ఇది జనరేషన్ అనేది మారింది. మారినా కూడా వాస్తవంగా ఇట్లాంటి సాములు అనేది ఉండాలి. వేరే వాళ్ళు అంటే మేము చెప్పదలుచుకోలేము. ఇంకా వేరే సాములు ఆ రకంగా మాట్లాడతారు కానీ అక్కడ కాదు. ఇక్కడ సామిది ఎటువంటి ఎవరి దగ్గర ఎటువంటి పారితోషికం అనేది మనం ప్రేమతో వచ్చినామా, మొక్కినామా, స్వామి నాకు ఇట్లా అయిందంటే సరే బిడ్డ నీకు ఇది అయింది, ఒక నిమ్మకాయన ఇది తింపి పారేయాలా, ఇదైతే నువ్వు మంచిగా అవుతావు అంటాడు. అంతటితోటే కథ మొక్కిపోతున్నాం. మనం ఏమైనా ఐదో పది ఇస్తే అందులో వేస్తే వేయచ్చు, లేకుండా లేదు. మరి నిన్ను చూసినా మరి నాకు ఇన్ని పైసలు ఇవ్వాలి, నువ్వు ఎన్ని ఇస్తే ఇన్ని ఇస్తేనే నీకు ఈ రోగం పోద్ది అనేది తత్వం ఇక్కడ స్వామి దగ్గర లేదు. అది ఒక్కటే. కాబట్టి ఈరోజు ఇన్ని 20 సంవత్సరాలు నడుస్తుందంటే ఎటువంటి ఎవరికి ఇబ్బంది లేకుండా ఇంతగా ఈ పూజ ఈ భక్తులు పెరుగుతున్నారంటే ఆ యొక్క ఆయన నీతి నిజాయితీ, ఆయన మనకు దేవుడు ఇచ్చినటువంటి ఆయన ఇచ్చినటువంటి ఆశీస్సులు.
నమ్మకం. ఓకే.